ప్రశ్నించే ప్రతి ఒక్కరి పైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారు. నిన్న మొన్న వైఆర్టీవీ పైన, రంజిత్ చైర్మన్ పైన కూడా కేసు నమోదు చేశారు. ఇప్పుడు కేటీఆర్ పైన కూడా అదే కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏమంటున్నారు?
ఇప్పుడు ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం అంటే, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది రేవంత్ రెడ్డి యొక్క పోలీస్ ప్రభుత్వం. ఇది ఓన్లీ పోలీసు వాళ్ళనే ఆధారంగా తీసుకొని ఆయన ప్రభుత్వం నడిపిస్తున్నాడు తప్ప ప్రజాస్వామ్యం లేదు. అది ప్రజల సపోర్ట్తో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి దాన్ని కిడ్నాప్ చేసి ఆయన సొంత పార్టీలో వ్యవహారం చేస్తూ పోలీసు వాళ్ళను సొంత మనుషుల్లాగా వాడుకుంటున్నటువంటి వ్యక్తి ఆయన. కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం నైతిక విలువలు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు ఏమైనా నైతిక నైతిక విలువలు ఉంటాయి. ఇలాంటి వ్యక్తి చేతిలో కాంగ్రెస్ పార్టీ కొనసాగితే మరో యాభై సంవత్సరాలు ఈ పార్టీని ప్రజలు పొందబెడతారు. ఈ పార్టీని యాభై సంవత్సరాలు మళ్ళా ఈ పార్టీ వద్దురా నాయన అనేటువంటి విధంగా వ్యవహారం నడిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు, లేరని కాదు, వాళ్ళు అధిష్టాన వర్గాన్ని ఒప్పించి ఇమ్మీడియట్గా ఈ వ్యక్తిని తీసేసి వాళ్ళు ఎవరైనా అనుభవజ్ఞులు చాలామంది ఉన్నారు అలా వాళ్ళు తీసుకుంటే తప్ప మరి దీనికి పుట్టగతులు లేవు. కాబట్టి ఈరోజు నడుస్తున్న వ్యవస్థ ఎవరు ప్రశ్నించినా ఆ వ్యక్తులను అరెస్ట్ చేయడం, జైల్లో వేయడము ఒక పనిగా పెట్టుకున్నాడు ఆయన. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఒకటి కూడా అమలు చేస్తలేడు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తొమ్మిది దొక్కేసిండు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు ఆయన. ఎట్లంటే ప్రజలు ఇచ్చిన ఏవైతే వాగ్దానాలు లేవో అవి మర్చిపోయి వేరే విధంగా వెళ్ళిపోవాలా ఆలోచన అనే విధంగా వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఎవడు కూడా ప్రజలు హర్షించరు. ప్రజల్లో ఇప్పటికైతే గ్రామాలలో చాలా వ్యతిరేకత ఉండేది. కాంగ్రెస్ పార్టీ అన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులన్నా చీకొడుతున్నారు తప్ప ఎవడు పార్టీని మెచ్చుకున్న నాదుడు లేడు. నేనేమంటున్నా అంటే నాకున్న అనుభవంలో చాలామంది ముఖ్యమంత్రులు ఇవాళ జనార్దన్ రెడ్డి గారు కానీ, మర్రి చెన్నారెడ్డి గారు కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, రాజశేఖర్ రెడ్డి గారు కానీ, ఇంతమంది నాయకులు సమైక్య రాష్ట్రంలో ముఖ్యమంత్రులే ఉండి ఈ విధంగా ఒక్క పని కూడా చేయలే వాళ్ళు. ఈ విధంగా అరాచకాలు ఈ ఒక్క ముఖ్యమంత్రి చేయలేరు. అంటే రెడ్డిస్ ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు, ఈయన కూడా రెడ్డి. ఆ ఒక్క పోలిక కూడా వాళ్ళలో ఒక్క పోలిక కూడా ఈ మనుషులు లేదు, మేము గ్రహిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలతో పరిపాలన పరితర ప్రజలతో ఎన్నుకోబడేటువంటి ప్రభుత్వం ప్రజలకు అనుకూలంగా ఉండాలి. అది కాకుండా ఇల్లు కూలగొట్టడము, భూములు కబ్జాలు చేయడము, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రజలు ఏమనుకుంటున్న విషయం ఆయన కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది డిపార్ట్మెంటు. ఇంటెలిజెన్స్ వాళ్ళ వాళ్ళ యొక్క వైఫల్యమా, లేదా వాళ్ళు చెప్పినా కానీ వినకుండా ఈ వ్యవహారం నడిపిస్తున్నాడా? రెండో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా ఈ వ్యక్తిని తీసేస్తే బాగుంటుంది.
ఇంకొకటి సార్, ఇక్కడ మూసీ ఫార్మా వ్యర్థాల వల్ల మూసీ కలుషితమైంది, దానివల్ల నల్గొండ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి చెప్తుండు. అదే ఫార్మా కంపెనీలు కొడంగల్ తీసుకుపోతున్నాడు, పచ్చగా పండే పొలాలలో ఈ పారిశుద్ధ వ్యర్థాలు పోసే ప్రయత్నం చేస్తుండే, ఏమంటారు?
ఇప్పుడు ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తే welcome చెప్పాల్సిందే, కానీ ఎవరైతే భూములు మనము అక్వైర్ చేయాలనుకుంటున్నామో ఆ భూ యజమానులను మెప్పించాలా. అది స్వతహాగా ఆయన సొంత జిల్లా కాబట్టి వాళ్ళు పిలిచి మాట్లాడాలా. వాళ్ళకు ఒకవేళ ఇచ్చే ధర నచ్చకపోతే వాళ్ళ పిలిచి మాట్లాడి ఎక్కువ ధర ఇచ్చే విధంగా కన్విన్స్ చేయాలా. అలా కాకుండా దౌర్జన్యంగా లాక్కుంటా అంటే కూడా నిన్న మొన్న సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది, దౌర్జన్యంగా ఎవరు కూడా లాక్కోవడానికి వీలు లేదు. అది ఎస్టీలు వాళ్ళు, లంబాడా వాళ్ళు, వాళ్ళకు ఉంటే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉంటాయి. వాళ్ళకు కూడా నువ్వు భూమి లేకుండా చేస్తే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? రాష్ట్రంలో ఉండే బంజారా సోదరులు కళ్ళు తెరవాలి తెరవాల. కేసీఆర్ గారేమో వాళ్లకు మరి పోడు పట్టాలు ఇచ్చిండు, ఆదుకున్నాడు. ఆ పోడు పట్టాలకు కూడా రైతు బంధు ఇచ్చిండు ఆయన. ఈ వ్యక్తి వాళ్ళ భూములు లాక్కుంటుండు. ఎంతవరకు సమంజసం? బంజారా సోదరులు కూడా కళ్ళు తెరవాలా. బంజారా సోదరులు కూడా తోటి బంజారాలకు జరిగే అన్యాయాన్ని కూడా వాళ్ళు ఎదిరించాలా, వాళ్ళు సపోర్ట్ చేయాలి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఏవైతున్నాయో అవి నిజంగా కూడా కలుషితమయ్యేటువంటి పరిస్థితే. కానీ ఏదేమైనా కానీ పబ్లిక్ యొక్క ఆ వాళ్ళ యొక్క అభిప్రాయం సేకరించిన తర్వాతనే ఏదైనా రూపొందించాలి. అలా కాకుండా దౌర్జన్యం తీసుకున్నట్టు ఎవడు ఊరుకుంటాడు, వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారు, వాళ్ళు సక్సెస్ అవుతారు కూడా.
టోటల్ మొత్తం ఒక ఘటనను బీఆర్ఎస్ఏ ప్రోద్బలంతో చేసిందని చెప్పేసి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు, ఏమంటారు?
రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లా ఉందంటే ఎటు వాటి గోమాత కాన్సెప్ట్లకు, ఎటు వాటి బీఆర్ఎస్ పార్టీ, ఎటు వాటి కేటీఆర్ గారు, ఎటు పార్టీ ఎటు తిరిగి హరీష్ రావు, ఎటు పార్టీ కేసీఆర్, ఈ మూడు తప్ప వేరే మాట్లాడుతున్నాడు ఆయన. ఆయనకు పడుకున్నా వీళ్ళు ముగ్గురు జ్ఞాపకం వస్తారు, నిద్ర లేచినా ఆయనకు ముగ్గురు జ్ఞాపకం వస్తారు. ఆయన అంటాడు కేసీఆర్ నామరూపాలు లేకుండా చేస్తా అంటాడు. నువ్వే ప్రతిరోజు జపం చేస్తున్నావు కేసీఆర్ది, ఎట్లా పోతే నామరూపాలు లేకుండా? కేసీఆర్ కట్టిన అసెంబ్లీ సెక్రటరీలో కూర్చుంటావు, కేసీఆర్ కట్టిన పోలీస్ కంట్రోల్ రూమ్లో కూర్చుంటావు, నువ్వు వేసిన రోడ్ల మీద తిరుగుతూ ఉంటావు. నువ్వు ఏం సిగ్గు కొంచెం ఉండాలి కదా. నువ్వేదో మాట్లాడుతున్నావు, ఇలా మహారాష్ట్రలో చెప్తున్నావు అబద్ధాలు. ప్రజలకి ఏంటంటే తెలంగాణ జరిగే విషయాలు వాళ్ళకి ఏం తెలుసు అనుకుంటున్నాను. చాలామంది పోతారు, చెప్తారు వీళ్ళ వీళ్ళ గురించి, వీళ్ళు మాట్లాడే మాటలు కానీ, వీళ్ళు చే ఫ్రీ బస్ కానీ, ఇవన్నీ వైఫల్యం చెందినటువంటి కార్యక్రమాలు చేసి ఇవాళ తెలంగాణ ప్రజలు ఎట్లా మోసం చేసినా మహారాష్ట్ర ప్రజలు కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
ఇంకొకటి, ఎక్కడ ప్రెస్ ఎక్కడ మాట్లాడినా కూడా ముఖ్యమంత్రి ఒకటే మాట్లాడుతూ కేసీఆర్ పైన బుల్డోజర్ ఎక్కిస్తాం, లేకపోతే తొక్కేస్తాం, పండ పెడతాం, వేగులు మెడేస్తాం, ఇవే మాటలు మాట్లాడుతుండ్రు. దీనిపైన మాటల పైన ఏమంటారు?
ఆయన ఏంటంటే ముఖ్యమంత్రిగా మాట్లాడలేదు, చిల్లర మనిషిగా మాట్లాడుతున్నాడు ఆయన.
వాడు తాగుబోతుగాడు లేకపోతే పిచ్చోడు మాట్లాడుతాడు, ఆ విధంగా మాట్లాడు. ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు కావు. జనం వింటున్నారు కదా, ఎటు పెట్టినా అల్టిమేట్గా జనమే కదా నిర్ణయం చేసేది. ఆయన మాట్లాడిన మెడలు పేగులు మెడలు వేసుకుంటా, తొక్కుతా, పడవేడి తొక్కుతా, తొక్కిస్తా బుల్డోజర్, ఇవన్నీ పిచ్చి మాటలు, పిచ్చి భ్రమ. అదే ఆయన భయపడుతూ వేరే వాళ్ళు భయపడే ప్రయత్నం చేస్తున్నాడు. మేము ఎట్లా భయపడతాం? బీఆర్ఎస్ పార్టీ భయపడే పార్టీ కాదు, తెలంగాణ కోసం ప్రాణాలు తెగించినటువంటి పార్టీ ఇది. కాబట్టి నువ్వు చేసే అరాచకాలు ఎదిరించడంలో వాళ్ళకి చిన్న విషయం, నువ్వు నువ్వు చాలా చిన్న మనిషి వాళ్ళకు. కాబట్టి నేనేమంటున్నా అంటే పిచ్చి ప్రగల్భాలు మాని ప్రభుత్వంలో ఉండి ప్రజలకు అనుగుణంగా వ్యవహారం చేయ నువ్వు, ప్రజలు కొంత క్షమిస్తారు. నేను అట్లా కాకుండా రోజు రోజుకు బరితెగించి ఈ విధంగా మాట్లాడుతూ ఈ అరాచకాలు చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీని దేశంలో లేకుండా చేస్తారు ప్రజలు.
కేటీఆర్ను అరెస్ట్ చేయడం వల్ల కార్యకర్తలను మనోభావాలను దెబ్బతీసే విధంగా, అదేవిధంగా వాళ్ళ మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రభుత్వం చేయాలని ఆలోచించిన తెలుస్తుంది. ఏమంటారు?
వన్ పాయింట్ ఫార్ములా ఎవరిది? రేవంత్ రెడ్డి. ఆ వన్ పాయింట్ ఫార్ములా ఒకటే పెట్టుకున్నాడు ఆయన. ఒక్క కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ లేకపోతే నాకు అడ్డెవరు లేరని. ఎందుకంటే బీజేపీ వాళ్ళకు తానంటే తందానంటున్నారు వాళ్ళు, వాళ్ళకు వీళ్ళకి ఏమి ఇబ్బందులు లేవు. ఇబ్బంది పెట్టేదల్లా కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఆయన దృష్టి మొత్తం మెల్లమైన ఉంటుంది. రెండవది ఏంటంటే విచిత్రమైన పరిస్థితి ఏంటంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారం ఉన్నది బీజేపీ. ఇద్దరు నేషనల్ పార్టీ నాయకులు, ఇద్దరు అపోజిషన్ వాళ్ళు, ఒకరికొకరు అపోజిషన్. విమర్శించుకుంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీని విమర్శించాలా, లేదు బీజేపీలు కాంగ్రెస్ విమర్శించాలా? మధ్యలో ఓడిపోయి ఉన్నాం మేము, ఇద్దరు మా మీద గెలుస్తారు అంటే వాళ్ళ భయం వల్ల మాత్రం ఉన్నది అన్నట్టు. ఇద్దరు కూడా భయం కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ పార్టీ వల్ల. అది క్లియర్గా తెలుస్తుంది మాకు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఎప్పుడు ఎలక్షన్ వస్తా బొంద పెడదామనే చూస్తున్నారు. నేను చూస్తున్నా కూడా.
ఈ తప్పుడు ఎఫ్ఐఆర్లతో జర్నలిస్టుల మీద కావచ్చు, లేకపోతే మీ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి నాయకులను కావచ్చు, వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమంటారు ఈ తప్పుడు ఎఫ్ఐఆర్లపై?
ఏం కాదు, దాంతో తప్పుడు ఎఫ్ఐఆర్లు హైకోర్టులో వేసుకోవచ్చు, స్క్వాచ్ చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. దాన్ని ఎవడు భయపడతాడు? ఎవడు భయపడాడు? ఎవడు భయపడాడు? భయపడితే వాడు రాజకీయాలు ఉండడు కూడా.
డైరెక్ట్ ఓపెన్గానే పోలీసులే మా పైన పైన పెద్ద మనుషులు ఉన్నారు, వైట్ కాలర్స్ ఉన్నారు, వాళ్ళ ఒత్తిడి వల్లనే అరెస్టులు చేస్తున్నాం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
వాళ్ళు ఎట్లయిపోయినంటే స్వయంగా నిర్ణయం తీసుకునే పరిస్థితులు లేరు వాళ్ళు. ఏ పార్టీ అధికారంగా ఉంటే ఆ పార్టీగా అనుకూలంగా వ్యవహారం చేసే వ్యక్తులు. వాళ్ళు ఏం తప్పు, రేపు మేము పవర్లు వచ్చామనుకో మా మాట వింటారు వాళ్ళు. వాళ్ళు తప్పులేదులే, వాళ్ళు ఏ విధంగా అధికార పార్టీ ఎట్లా ఉంటో అది చెప్తే అట్లా వింటారు. సరే, దానివల్ల ఒక వ్యక్తిని ప్రాణం తీయమంటే తీయరు వాళ్ళు. చట్ట ప్రకారం పోతారు వాళ్ళు. కోర్టు చట్ట ప్రకారం నడుస్తాయి. రేవంత్ రెడ్డి అనుకున్నట్టు నడేవి. కాబట్టి దానికి భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా పోలీసులు కూడా అర్థం చేసుకోవాలి.
ఏం ధైర్యం చెప్తారు బీఆర్ఎస్ కార్యకర్తలకు?
బీఆర్ఎస్ కార్యకర్తలు ఒకటే మనం చేస్తున్నాం, గతంలో ఒక సిద్ధ ఒక సిద్ధాంతం ఉండే, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. పోరాడితే చేయాల్సిందే. ఎందుకంటే ప్రజలు తప్పుదారి తప్పిపోయి వాళ్ళు ఇచ్చే తప్పుడు వాగ్దానాలకు మోసపోయి ఎలక్షన్లో ఓట్లు వేసిండ్రు. పోనీ ఒక సగమన్నా వారిచ్చిన వాగ్దానాలను అమలు చేస్తున్నారంటే ఒక్కటి కూడా లేదు. ప్రజలకు ఏం చెప్తున్నా అంటే, కార్యకర్తలకు ఏం చెప్తున్నా, బీఆర్ఎస్లకు ఏం చెప్తున్నా, మీరు ఫైట్ చేయాల్సిందే, తప్పదు మనకు. ప్రజల కోసం ఫైట్ చేయాలి, మన కోసం కాదు. ప్రజల కోసం ఫైట్ చేస్తే ప్రజలే మిమ్మల్ని మళ్ళీ సింహాసనం మీద కూర్చోబెడతారు. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోండి. దీనివల్ల ఒరిగేదేం లేదు. ఇదేమి బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడతలేము మనం, ఈయన ఇది కొట్లాడేది మనం ఒక ప్రజానాయకుడితో కొట్లాడుతున్నాం, ఒక నాయకుడితో కొట్లాడుతున్నాం, అది కూడా తప్పుడు నాయకుడితో కొట్లాడుతున్నాం మనం. తప్పుడు విధానాలను అవల అవలంబించే వ్యక్తిని మాట్లా కొట్లాడుతున్నాం. సక్సెస్ మనకే ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ఉండాలని మనం.